Hello guys, good morning, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ 8:30 అయింది టైం ఇప్పుడు. ఈరోజు ఆఫ్టర్నూన్ ఊరికైతే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే ఊరి దగ్గర కొద్దిగా చేను దగ్గర పని అయితే ఉంది. నిన్న కాల్ చేశారు మా మామ ఊరికి రమ్మని చెప్పేసి, అందుకని వెళ్తున్నాము. ఇంకా ఊరికి వెళ్తే 3-4 డేస్ అయితే ఉంటాము. అక్కడ 3-4 డేస్ ఉంటే ఇంకా వీడియోస్ అయితే ఏం తీయలేనని చెప్పేసి ఈ మధ్య కొంచెం లేట్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను కదా, కొంచెం కన్సిస్టెన్సీ మెయింటైన్ చేద్దామని ఇప్పుడు వీడియో అయితే తీస్తున్నాను. ఇప్పటికిప్పుడు అనుకున్నాను అనమాట, ముందైతే ప్లాన్ ఏం చేయలేదు. ఇప్పుడు శివ వాళ్ళైతే పాలు తీసుకురావడానికని గీతు శివ ఇద్దరు బయటకు వెళ్ళారనమాట. వాళ్ళు వచ్చేలోపు ఉప్మా అయితే ప్రిపేర్ చేయాలి నేను. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళతో పాటు తినేసి తర్వాత ఇంకా బయటికి ఊరికి వెళ్ళాలంటే ఇల్లంతా క్లీన్ చేసి పెట్టుకొని వెళ్తాను అనమాట, ఎక్కడికి వెళ్ళినా కూడా. సో ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా వెళ్తాను. సో ఈరోజు పని ఎలా ఉండబోతుంది, నా హడావిడి ఎట్లుంటుంది ఊరికి వెళ్ళే ముందు అని అయితే ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. ప్లాన్ అయితే లేదు కాబట్టి ఎలా ఉండబోతుందో నాకు కూడా ఐడియా లేదు. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. సో ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈలోపు మా ఆయన పాప కూడా వచ్చేసి తినేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే నేను బ్రష్ చేస్తూ ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. అంటే వీళ్ళిద్దరు కలిసి తింటున్నారని చెప్పేసి వీళ్ళిద్దరు తినేది నేను ఎప్పుడు వీడియో అయితే తీసుకోలేదు, అందుకని తీసుకుంటున్నాను. గీతుకి ఇవన్నీ ఫ్యూచర్లో మెమొరబుల్గా ఉండాలనేసి నేను ఇవన్నీ కూడా తీసుకుంటాను అనమాట వీడియోస్. మా ఆయనది తినడం కంప్లీట్ అయిన తర్వాత గీతు మళ్ళీ నా దగ్గరకు వచ్చింది తినడానికి. ఇంకా సరే నాకు ఒక వీడియో తీసి పెట్టు బా అని అయితే మా ఆయన్ని అడిగితే మా ఆయన ఇక్కడ వీడియో తీస్తున్నారు. ఇక్కడ గీతు ఈరోజు ఉప్మా కన్నా కూడా పల్లి పొడి ఎక్కువ తింటుంది. ఈ పల్లి పొడి అమ్మ ఊరు నుంచి అయితే పంపించింది అనమాట. అంత కారం అయితే లేదు, అందుకనే బాగా తింటా ఉంది. జనరల్లీ ఉప్మాలకి పప్పుల పొడి చేసుకుంటాం కదా మనము, పల్లి పొడి కాకుండా. ఆ పప్పుల పొడి టేస్ట్ కన్నా కూడా ఈ పల్లి పొడి టేస్టే బాగా అనిపిస్తుంది నాకు. మీలో ఎంతమంది ట్రై చేశారు? ట్రై చేసింటే ఆ టేస్ట్ మీకు ఎలా అనిపించింది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో టిఫిన్ చేయడం ఇంకా తినడం కూడా కంప్లీట్ అయిపోయింది. మా ఆయన కూడా తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఈ గిన్నె ఇప్పుడు నేను ఎందుకు చూపిస్తున్నానంటే మార్నింగ్ ఏమైందంటే యాక్చువల్గా నేను ఒక పక్క ఉప్మా చేస్తూ ఇంకో పక్క వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట. స్టార్టింగ్ నేను వీడియోలో మాట్లాడాను కదా, అదంతా అంటే వీడియోలో మాట్లాడుతూ ఉన్నాను. ఇక్కడ బాయిల్డ్ వాటర్లో రవ్వ మిక్స్ చేసి నేను మాట్లాడుతూ ఉన్న టైంలో ఏమైందంటే నేను మర్చిపోయాను దాని గురించి, ఉప్మా గురించి. సడన్గా చూస్తే కింద అడుగంటేసింది అనమాట. మాడిపోలేదు, జస్ట్ అడుగంటింది అంతే. స్టీల్ గిన్నె కాబట్టి త్వరగా అడుగంటేస్తుంది. ఎట్లో స్మెల్ అయితే రాలేదు, మాడిన స్మెల్. లేదంటే మేము మళ్ళీ అది వేస్ట్ అయిపోయేది, మళ్ళీ చేసుకోవాల్సి వచ్చేదన్నమాట. ఇందాక నేను గీతుని ఎత్తుకొని అవన్నీ ఇంకా కిచెన్లో ఉన్న సామాన్లన్నీ ఎక్కడొక్కడ పెట్టేస్తూ ఉన్నాను. ఆ టైంలో ఇంకా కిందకి దించానమాట. దించుతానే పాస్ అయితే పోసింది. పోసి తనంతట తనే మాప్ స్టిక్ తీసుకొని తుడుస్తూ ఉంది. ఎంత క్యూట్ అనిపిస్తుంది కదా, మనం చెప్పినప్పుడు చేస్తే వేరు, వాళ్ళకే వాళ్ళు చేయడం వేరు కదా. సో బాగా అనిపించింది అని చెప్పేసి నేను ఎప్పటి నుంచో ఇలా చేసినప్పుడు వీడియో తీద్దాం అనుకుంటాను, కానీ ఆ టైంకి ఇంకా మళ్ళీ ఫోన్ తీసుకొని చేసేలో అంటే వీడియో తీసేలోపు తనైతే ఆ పని స్టాప్ చేస్తుంది అనమాట. సో ఈరోజు అయితే ఎలాగో తీసుకున్నాను.
చాలే ఇంకా, చాలే చాలే. Okay done, okay super. ఏం తింటున్నావు? ఏం తింటున్నావు నువ్వు? ఏంటి ఉన్నీళ్ళు అక్కడే పెట్టేసే, వద్దు ఇంకా చాలు, తుడిచింది చాలులే గీతు, చాలే చాలే, తిను తిను ఇంకా తిను, అక్కడ పెట్టేసి తిను.
మా గీతుకి ఫిబ్రవరి 18కి అయితే 20 months complete అవుతాయి. తనకైతే మేము చెప్పే మాటలన్నీ అర్థమవుతున్నాయి, దానికి తగ్గ యాక్షన్స్ అయితే చేస్తుందన్నమాట. కాకపోతే రిటర్న్ మళ్ళీ మాట్లాడలేకుంది, అంటే జస్ట్ కొన్ని వర్డ్స్ మాత్రమే పలుకుతుంది. అది కూడా ఏంటంటే అమ్మ, అత్త కూడా పలకట్లేదు, అమ్మ పలుకుతుంది. అందరినీ అమ్మనే పిలుస్తుంది అనమాట ఆల్మోస్ట్. ఇంకా తాత, మామ, బాబాయ్, బాయ్, అదేంటో తనకైతే బాబాయే బాగా వస్తుంది అనమాట నోటికి అన్నిటికన్నా కూడా. సో ఈ జస్ట్ కొన్ని వర్డ్స్ అయితే చెప్తుంది. ఇంకా తను ఎప్పుడెప్పుడు మాట్లాడుతుందా అని నేనైతే చాలా ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తున్నాను. తనకి ఆల్మోస్ట్ క్రాలింగ్ కానీ వాకింగ్ అన్నీ కూడా ఇన్ టైంలోనే వచ్చేసాయి. 10 monthsకే తను నడిచిందనమాట. సో చాలా ఫాస్ట్గా అయితే ఉండింది. కాకపోతే ఈ మాటలు ఒక్కటి డిలే అయ్యాయి. ఇంకా ఎప్పుడెప్పుడు మాట్లాడుతుందా అని నేనైతే చాలా వెయిట్ చేస్తున్నాను. ఎందుకంత ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తున్నానంటే పిల్లలు అప్పుడప్పుడే మాట్లాడుతున్నప్పుడు చాలా క్యూట్గా ముద్దుగా అనిపిస్తాయి ఆ మాటలు. నేను మా అక్క వాళ్ళ పిల్లల్ని చూశాను కాబట్టి నాకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది. సో అందుకు గీతు కూడా ఎప్పుడెప్పుడు మాట్లాడుతుందా అనేసి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు ఊరికి వెళ్తున్నామని చెప్పాం కదా, సో ఆఫ్టర్నూన్ 1 or 2 o'clock అయితే ఊరికి వెళ్ళాల్సి ఉంటుంది. ఈలోపు ఇంకా నా పనులన్నీ కంప్లీట్ చేసుకొని నేను గీతు రెడీ అయి ఉండాలి మా ఆయన వచ్చేసరికి. సో పని అయితే చాలా ఉంది, ఇంకా టైం కూడా చాలా తక్కువగా ఉందని చెప్పేసి ఇంకా గీతును ఆడిపించే టైం కూడా లేదు ఇవాళ. అందుకనే తనకే టాయ్స్ ఇచ్చి ఆడుకోమని చెప్తున్నాను.
తనైతే పెద్దగా ఏం ఆడుకోదు, నేను కనిపిస్తూ ఉంటే కొద్దిసేపు ఆడుకుంటుంది కానీ ఇంకా నేను కిచెన్లో ఉంటే అస్సలు ఆడుకోదు అనమాట. బెడ్రూమ్లో ఉంటే కొద్దిసేపు తన కళ్ళకు కనిపిస్తుంటే ఆడుకుంటుంది. ఇప్పుడు ఇల్లు ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇక్కడ ఇందాక పాలు పెట్టాను కదా, ఆల్మోస్ట్ మరిగిపోయాయి, పాలు కాగిపోయినాయి. గిన్నెలు అయితే మార్నింగ్ ఇందాక యూజ్ చేసిన గిన్నెలు అనమాట. ఇవి వచ్చేసి మార్నింగ్ లేవగానే కడిగేసిన గిన్నెలు. ఇక్కడైతే గీతుకి ఇంకా టాయ్స్ ఇచ్చాను, ఆడుకుంటుంది. సో ఈలోపు నేను గిన్నెలన్నీ కడిగేసుకొని ఫస్ట్ అయితే నేను బట్టలు ఊరికి వెళ్ళడానికని బ్యాగ్ అయితే సర్దుకోవాలి. సో పాలైతే కాగిపోయాయి. ఈరోజు కిచెన్ స్టవ్ ఇంకా కౌంటర్ టాప్ అయితే కొంచెం గలీజ్గానే ఉన్నాయి. ఎందుకంటే నేను నైట్ కానీ మార్నింగ్ కానీ గిన్నెలు అయితే కడిగేసుకుంటాను అనమాట. కడిగేసుకున్న తర్వాత కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేసుకుంటాను. కానీ ఇవాళ అయితే నేను క్లీన్ చేయలేదు, ఎందుకంటే ఎలాగో ఆఫ్టర్నూన్ ఊరికి వెళ్ళేటప్పుడు చేసుకోవాలి కాబట్టి ఇంకా 2 టైమ్స్ మళ్ళీ చేయడం ఎందుకులే, ఒకటేసారి అప్పుడే చేసుకుందాము. ఇంకా 2 టైమ్స్ చేయడం వల్ల ఏంటంటే టైం వేస్ట్, ఇంకా వాటర్ కూడా వేస్ట్ కదా అని చెప్పేసి అలాగే వదిలేసాను అనమాట వాటర్. మామూలుగా అయితే ఇలా కౌంటర్ టాప్ మీద వాటర్ కనిపిస్తుంటే నాకు అసలు వంట చేయడానికి ఇంట్రెస్ట్ రాదు. కాకపోతే ఇంకా ఈరోజు తప్పదని చెప్పేసి అలాగే చేస్తున్నాను, లేదంటే మళ్ళీ మొత్తం అంతా క్లీన్ చేసి చేసుకునేదాన్ని. దట్టు ఈరోజు స్టాండ్ పెట్టిన దగ్గర నాకు పని అయితే లేదు, ఎందుకంటే ఆఫ్టర్నూన్కి జస్ట్ రైస్ ఒకటే కడిగి పెడుతున్నాను, కూర అయితే చేయట్లేదు. రైస్ కూడా నేను కుక్కర్లో చేయకుండా స్టవ్ మీద చేస్తున్నాను ఈ మధ్య. ఇన్ కేస్ కుక్కర్లో చేయాల్సి వచ్చింటే మళ్ళీ అటుపక్క అంతా క్లీన్ చేసుకోవాల్సి వచ్చేది, ఎందుకంటే మాకు ప్లగ్ పాయింట్ అక్కడే ఇచ్చారనమాట. స్టాండ్ పెట్టిన దగ్గరే ఉంది ప్లగ్ పాయింట్. సో ఆ బండంతా క్లీన్ చేసుకోవాలి అక్కడ ఏమన్నా పెట్టాల్సి వస్తే.
ఛీ, స్టూపిడ్. అలా అనొద్దు నాన్న.
గీతుకి నిన్న పళ్ళు తోముకునేటప్పుడు వాటర్ వేసుకొని పుక్కిలిమని చెప్పాను అనమాట. అది ఇప్పుడు ట్రై చేస్తుంది. నిన్న చేయమంటే నిన్న చేయలేదు, ఊరిక అది మింగేస్తూ ఉండింది. ఇప్పుడు ట్రై చేస్తూ ఉంది. రైస్ అయితే కడిగి పెట్టుకున్నాను ఆఫ్టర్నూన్కి. ఇంకా వంట పని అయితే ఏం లేదు. కర్రీ కూడా నేను పల్లీ పొడి అమ్మ ఊరు నుంచి పంపించిండేది ఉందన్నమాట, అది ఆఫ్టర్నూన్కి తినేస్తాము. ఈ గిన్నెలన్నీ కడిగేసాను కదా, ఈ సింక్ ఇంకా ఈ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేస్తే కిచెన్ వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. ఎత్తుకోవాలా? ఉందా?
ఇంకా బట్టలు సర్దుకోలేదన్నమాట బ్యాగ్లో, అవి సర్దుకోవాలి. గీతు కొద్దిసేపు అయితే బాగానే ఆడుకుంది ఈరోజు, పర్లేదు, నాకు కోఆపరేట్ చేసింది ఏడ్చకుండా. సో టైం 10:10 అయింది కరెక్ట్గా. ఇప్పుడు నేనైతే బట్టలు సర్దుకుంటాను. తీసుకో. రావట్లేదా గీతు? తీసియాలనా? తీసిస్తా. గీతుకు లాలీపాప్ ఎందుకు ఇచ్చానంటే ఏదో ఒకటి తనకి చేతిలోకి ఇస్తే కానీ నన్ను పని చేసుకొనివ్వదనమాట. అందుకనే తనకి అది ఇచ్చేసి నేను ఇప్పుడు బట్టలు సర్దేసుకుందాం, అదే ప్యాక్ చేసుకుందామని ఇచ్చాను. తనైతే తింటూ ఉంది, ఇంకా నేనైతే ప్యాక్ చేసేసుకుంటాను బట్టలు. ఓకే గీతు, గీతు బాయ్ బాయ్ చెప్పు, చెప్పు, ఇలా చెప్పు, బాయ్. మేము ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు నాకు మా ఆయనకి బట్టలు ప్యాకింగ్ చేసే విషయంలో కొంచెం ఫైటింగ్ అయితే అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ పని మా ఆయన ముందు రోజే చేయమంటారు. అంటే రేపు వెళ్తున్నామంటే ముందు రోజే ప్యాకింగ్ చేసుకోమని అయితే చెప్తారు. కానీ నాకెందుకు ఇంట్రెస్ట్ రాదు, ముందే అప్పటికప్పుడే ఇంట్రెస్ట్ వస్తుంది. అందుకని చెప్పేసి నేను అప్పటికప్పుడే చేసుకుంటాను ఈ పని. దట్టు ఇక్కడ టైం వేస్ట్ అయితే ఎక్కువ చేస్తాను నేను. అంటే గీతువి నావి ఇద్దరు పెట్టుకోవాలి కదా, ఎన్ని పెట్టుకోవాలి ఏవి పెట్టుకోవాలి అని అయితే ఎక్కువ ఆలోచిస్తూ అక్కడే టైం వేస్ట్ చేస్తూ ఉంటాను. దానివల్ల ఊరికి లేట్ అయిపోతుందని చెప్పేసి మా ఆయన తిడుతూ ఉంటారనమాట. తిట్టరు కానీ జస్ట్ లేట్ అవుతుందనేసి గుర్తు చేస్తూ ఉంటారనమాట. మనకు అది కూడా నచ్చదు కదా, అంటే సార్కి లేట్ అవుతుంది లేట్ అవుతుందని ఒకరు గుర్తు చేస్తూ ఉంటే మనకు కోపం వస్తూ ఉంటుంది. ఇంకా అందుకు నేను ఏదో ఒకటి అంటూ ఉంటాను, అంటే ఎప్పుడు లేట్ అవుతుంది అని చెప్తూ ఉంటాను. యాక్చువల్లీ తప్పు నాదే, కాకపోతే ఒప్పుకోం కదా తప్పు మందే అని చెప్పేసి అట్లా అనమాట. అట్లా ఫైటింగ్ అయితే అవుతూ ఉంటుంది, మామూలే మాకు. నేను నా బట్టలు ప్యాకింగ్ చేయడానికన్నా గీతు బట్టలు ప్యాకింగ్ చేయడానికి ఎక్కువ టైం తీసుకుంటాను. ఎందుకంటే నావి ఏ ఒకటి పెట్టేసుకుంటాను కానీ తనకు మాత్రం కొంచెం మంచి బట్టలు పెట్టాలని అయితే అనుకుంటాను. ఎందుకంటే ఎప్పుడో కదా ఊరికి వెళ్ళేది, పోయినప్పుడు కొంచెం మంచి బట్టలు వేస్తే బాగుంటుంది, ఎప్పుడు వేసినవే వేయకుండా అని అయితే అనుకుంటాను. కాబట్టి అక్కడ ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాను నేను. గీతుకి ఫ్రాక్స్ అయితే ఉన్నాయి, కాకపోతే నేను ఆల్మోస్ట్ బనియన్ టైప్ క్లాత్సే వేస్తాను కడపలో ఉన్నప్పుడు. అంటే ఆల్మోస్ట్ ఏవో ఒకటైతే వేస్తానన్నమాట. ఇక్కడ చూడ్డానికి కూడా అంతగా ఎవరు లేరు, అందుకని చెప్పేసి నేను ఏవో ఒకటైతే కంఫర్టబుల్ ఉండేటివే వేస్తాను.
ఇంకా ఊరి దగ్గరికి వెళ్ళినప్పుడు విలేజ్ కాబట్టి 10 మంది చూస్తారు కాబట్టి కొంచెం మంచి బట్టలు వేయాలని చెప్పేసి ఇంకా ఇక్కడ వెయ్యని ఫ్రాక్స్ అన్నీ తీసుకెళ్తానమాట. అక్కడికి వెళ్ళి అక్కడ వేస్తాను తనకి. సో అలా యూజ్ చేస్తాను ఆ ఫ్రాక్స్. ఆల్మోస్ట్ గుచ్చుకునే ఫ్రాక్స్ అయితే మేము తీసుకొని రాము, ఎవరన్నా పెట్టింటారు కదా ఆ ఫ్రాక్సే ఉంటాయన్నమాట గీతుకి చాలా. ఇంకా అవన్నీ కూడా నేను ఊరి దగ్గర అయితే వేస్తాను. చూసారు కదా, కిచెన్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా కిచెన్లో ఉన్న సామాన్లన్నీ తెచ్చి ఈ టేబుల్ మీద అయితే పెట్టేశాను. నిజంగా ఈ టేబుల్ అయితే నాకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. కిచెన్లో నాకు అడ్డం లేకుండా ఈ టేబుల్ మీద అయితే అన్నీ పెట్టేసుకుంటాను. ఇంతకుముందు అయితే నాకు కష్టంగా అనిపించేది, కింద పెట్టాలంటే గీతుతో ప్రాబ్లం, గీతు అన్నీ కలబెట్టేసేది అనమాట. ఇప్పుడైతే ఎలాంటి ఇబ్బంది లేదు, గీతుకి ఆ టేబుల్ అందదు కాబట్టి సరిపోతుంది. ఇంకా ముందు ముందు అందితే చూడాలి, కానీ ఇప్పుడైతే ఎలాంటి ఇబ్బంది లేదనమాట. బాగా యూజ్ అవుతుంది నాకు అదైతే. ఇప్పుడైతే ఇల్లంతా కసు ఊడుద్దామని చెప్పేసి ఈ టాయ్స్ అన్నీ ఎత్తి పెడుతున్నాను. ఇవన్నీ ఒక దగ్గర అయితే లేవు, ఇల్లంతా స్ప్రెడ్ చేసింది. నేను అన్నీ ఒక దగ్గరికి కలెక్ట్ చేసి ఇంకా దేంట్లో పెట్టాల్సినవి దాంట్లో అయితే పెడుతున్నాను. నిజంగా గీతు వీటితో ఆడుకునే టైం కన్నా నేను వీటిని సర్దే టైమే ఎక్కువ అనిపిస్తుంది నాకు. ఒక్కోసారి అయితే నేను అన్నీ సర్ది పెట్టేస్తాను, మళ్ళీ అన్నీ తీసి కింద పడేస్తూ ఉంటుంది. ఇంకా ఏం చేద్దాం, తప్పదు కదా, మనమే తీపిస్తాం వాళ్ళకి ఆడుకోమని చెప్పేసి మళ్ళీ మనమే అన్నీ అక్కడ ఇక్కడ పడేసిందని అంటూ ఉంటాము. అంతే మామూలే. ఇంకా ఇంకోటి ఏంటంటే గీతు మామూలుగా ఏం చేస్తుందంటే అన్నీ ఇంట్లో అంతా పడేసి ఉంటుంది కదా, నేను ఎత్తిపెట్టే టైంలో ఏడుస్తుంది అనమాట. అంటే వాటితో ఆడుకోదు అట్లని చెప్పేసి ఎత్తిపెట్టనివ్వదు నన్ను, అవి అక్కడే కళ్ళ ముందు అట్లే కనిపిస్తూ ఉండాలంటది. తర్వాత ఇల్లంతా చిమ్మి మాపైతే పెట్టేశాను. ఎందుకంటే గీతు మార్నింగ్ 2-3 టైమ్స్ పాస్ అయితే పోసింది. ఇంకా మళ్ళీ మేము వచ్చేసరికి ఇల్లంతా స్మెల్ వస్తుందని చెప్పేసి ఇంకా మాపైతే పెట్టేశాను. ఈ లోపే మా ఆయన వచ్చారు. ఇంకా నేను గీతు స్నానం చేసుకొని ఇక్కడైతే అన్నం తింటున్నాము. నిజంగా ఈ పల్లి పొడి బాగా యూస్ఫుల్ అవుతుంది ఇలాంటి టైంలో. అంటే ఊరికి వెళ్ళాలనుకున్నప్పుడు మళ్ళీ బయట తినకుండా జస్ట్ రైస్ ఒకటి కడిగి పెట్టుకొని ఆ పల్లి పొడితో అడ్జస్ట్ అయిపోవచ్చు.
ఆ, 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 ఆ. ఫోన్ ఎత్తుకుంటాడు.
అప్పుడే ఫోన్ ఎత్తుకోనట్టట.
మార్నింగ్ హ్యాండ్ బ్యాగ్ సర్దలేదు, ఎందుకంటే వాటి యూజింగ్ అయితే ఉండింది, అందుకే ఇప్పుడు వాటిని యూజ్ చేసిన తర్వాత పెడుతున్నాను అనమాట. మెయిన్లీ ఏముండవు, గీతువి పౌడరు, పౌడర్ బాక్స్, ఇంకా పెన్ అయితే కంపల్సరీ అనమాట బొట్టు పెట్టడానికి. ఈ పెన్ను నేను ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్తాను, ఎందుకంటే నాకు చేతితో పెట్టడానికి రౌండ్గా రాదు, అందుకని ఈ పెన్ అయితే క్యారీ చేస్తాను ఎక్కడికి వెళ్ళినా కూడా. మాకు కడప నుంచి మా ఊరికి వెళ్ళడానికి 3 అవర్స్ జర్నీ అయితే పడుతుంది. 2.5 to 3 hours అయితే పడుతుంది అనమాట. మేము ఎప్పుడు వెళ్ళినా బైక్లోనే వెళ్తాము. గీతు కూడా కంఫర్టబుల్గానే ఫీల్ అవుతుంది, ఏమి ఏడ్చదు, అందుకని చెప్పేసి బైకే ప్రిఫర్ చేస్తాము. ఈ జర్నీలో మాకు కొన్ని ప్లేసెస్ అయితే టచ్ అవుతాయి, అంటే మా రిలేటివ్స్ ఉన్నారు. సో మాకు టైం ఉంటే వాళ్ళని మీట్ అవుతాము, లేదంటే అలాగే వెళ్ళిపోతాము. ఈరోజు ఇంకా టైం ఉందని చెప్పేసి ఫస్ట్ అయితే మా నడిపక్క వాళ్ళ ఇల్లు వస్తుంది అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ అమ్మ కూడా అక్కడే ఉంటుంది, వాళ్ళని మీట్ అయ్యి ఇప్పుడైతే వెంపల్లెకి వచ్చాము. ఇక్కడ మా ఆడబిడ్డ వాళ్ళైతే ఉంటారు, తనే అనమాట మా ఆడబిడ్డ, ఇంకా మా అన్న. వీళ్ళకి ఎంబ్రాయిడరీ మిషన్ అయితే ఉంది, మా నడిపక్కకు కూడా ఉంది. సో అదే ఇందాక నేను చూపించాను. ఇప్పుడైతే ఫైనల్గా ఊరికైతే వచ్చేసాము. ఇదే మా సొంతూరు, ఇదే మా సొంత ఇల్లు అనమాట ఇప్పుడు నేను చూపించేది. మా గీత అయితే ఇక్కడ పక్కన ఎదురింటి పిల్లలు ఉన్నారనమాట, వాళ్ళతో అయితే ఆడుకుంటూ ఉంది. సో ఈరోజు వీడియో అయితే ఇంతే. ఇంకా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. And thank you so much for watching my video. Bye bye.